శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముఖ్యాంశాలకు వచ్చేసరికి నేడు అసెంబ్లీ సెషన్ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు ఘన నివాళి అర్పించడంతో పాటుగా సంతాపం తీర్మానం ప్రవేశపెట్టనున్న సీఎం రేవంత్ రెడ్డి ఏర్పాట్లను పరిశీలించిన స్పీకర్ ప్రసాద్, మంత్రి శ్రీధర్ బాబు గారు కేసీఆర్ హాజరవుతారా కారా? ఈ దేశానికి 10 సంవత్సరాలు దేశ ప్రధానిగా, ఆర్థికవేత్తగా, దేశంలో ఆర్థిక సంస్కరణల పితామహుడిగా పేరుగాంచిన మన్మోహన్ సింగ్ కేంద్రం కొంచెం వివక్ష చూసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వారికి సంతాప సభ నిర్వహించాలన్న ఆలోచనతో అదేవిధంగా అసెంబ్లీ తీర్మానం చేసి భారతరత్న ఇవ్వాలని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన 6 గ్యారంటీల్లో ఒక గ్యారంటీకి మన్మోహన్ సింగ్ గారి పేరు ప్రతిపాదన, అదేవిధంగా రాష్ట్రంలోని కొన్ని మండలాలు, అదేవిధంగా గ్రామాల విభజన అంశాన్ని కూడా నేటి అసెంబ్లీ తీర్మానంలో ప్రవేశపెట్టనున్నారు. దానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు పూర్తి స్థాయిలో కసరత్తు చేస్తా ఉన్నారు. ఆ నేడు ఉదయం 10 గంటలకు అసెంబ్లీ సెషన్ నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కన్నుమూతపై సంతాప తీర్మానాన్ని రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టనున్నారు. దీనిపై అధికార పార్టీతో పాటు విపక్ష సభ్యులు మాట్లాడనున్నారు. అనంతరం సభను మళ్లీ నిరవధిక వాయిదా వేయనున్నారు. దీనికి సంబంధించిన ఇష్యూస్ మనం చూద్దాం. అయితే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారితో పాటుగా రాష్ట్రానికి సంబంధించిన కొన్ని ఏదైతే అవసరమైన అన్ని ఏర్పాట్లు చేయాలి మంత్రి శ్రీధర్ బాబు గారు. అసెంబ్లీ సమావేశాలకు వస్తున్న సభ్యులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని, అవసరమైన ఏర్పాట్లు చేయాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మరియు మంత్రి శ్రీధర్ బాబు గారు అధికారులను ఆదేశించారు. నేడు ప్రారంభంగానున్న అసెంబ్లీ సమావేశాల ఏర్పాట్లను ఆదివారం వారు పరిశీలించారు. ప్రభుత్వ అధికారులతో సమన్వయం చేసుకుని సమావేశాలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా ఏర్పాట్లు చేయాలని లెజిస్లేటివ్ సెక్రటరీ నరసింహాచార్యులు స్పీకర్ ఆదేశించారు. అనంతరం సిఎస్ శాంతికుమారి, ఉన్నతాధికారులు, రాష్ట్ర డీజీపీ జితేందర్, పోలీసు ఉన్నతాధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. స్పీకర్ మాట్లాడుతూ గతంలో లాగానే ఈ సమావేశాలకు సైతం రాష్ట్ర ప్రభుత్వం అధికారులు సహకారం అందించాలని చెప్తా ఉన్నారు. కేసీఆర్ వస్తారా రారా అన్న ఒక డైలామా నడుస్తా ఉంది. ఇకపోతే దాని తర్వాత మరో అంశానికి వచ్చేసరికి ఏదైతే రైతు భరోసాకు సంబంధించి, రైతు భరోసానేగా రైతు భరోసాకు సంబంధించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అదే విధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు గారు, ముగ్గురు ఖమ్మం, ఒకరు ఉమ్మడి కరీంనగర్కు సంబంధించిన మంత్రులు, నలుగురు కలిసి కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్ పెట్టి సంక్రాంతికి రైతు భరోసా ఇస్తాము, ఇచ్చి తీరుతాము, దానికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అడుగుతాము, ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ తెచ్చే ఆలోచనలో ప్రభుత్వం, సాగు భూముల గుర్తింపు కోసం శాటిలైట్ ఫీల్డ్ సర్వే చర్చించిన కేబినెట్ సబ్ కమిటీ, సంక్రాంతి తర్వాత పెట్టుబడి సాయం పంపిణీ, పక్కదారి పట్టకుండా పకడ్బందీగా ఏర్పాట్లు, గుట్టలు రోడ్లకు కాకుండా సాగు భూములకే అందేలా చర్యలు, అసెంబ్లీలో సభ్యుల నుంచి వచ్చిన సలహాలు పరిగణలోనికి, సీలింగ్ పై సీఎంతో చర్చించి నిర్ణయం. ఆదివారం సెక్రటేరియట్ లో అధికారులతో సమావేశమైన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అప్లికేషన్లు తీసుకొని CCLA డేటాతో పోల్చి నిజమైన లబ్ధిదారులకు మాత్రమే రైతు భరోసా అందే కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారు. దానికి సంబంధించి విధి విధానాల కోసం అత్యవసరంగా సమావేశమైన రైతు భరోసా మంత్రి వర్గం సబ్ కమిటీ పూర్తి స్థాయిలో ఎలా అమలు చేయాలనే అంశంపై చర్చించిన మంత్రులు మరోసారి సమావేశం. దానికి సంబంధించి నిన్న క్యాబినెట్ సబ్ కమిటీ జరిగింది. ఇకపోతే నిన్న అసెంబ్లీ లాబీలో, అసెంబ్లీ ఆ హాల్లో ఏదైతే విజయ్ క్రాంతి క్యాలెండర్ ను ఆవిష్కరించిన మంత్రి శ్రీధర్ బాబు గారు హైదరాబాద్ అసెంబ్లీ తన ఛాంబర్లో విజయ్ క్రాంతి క్యాలెండర్ ను సిఇఓ రాహుల్ తో కలిసి ఆవిష్కరించిన రాష్ట్ర IT పరిశ్రమల అసెంబ్లీ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు. ఇతను మంత్రి నియోజకవర్గానికి సంబంధించిన మల్లేష్ యాదవ్. నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే అసెంబ్లీ లాబీలో విజయ్ క్రాంతి క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇకపోతే రైతులకు సంబంధించి రైతు భరోసా, అదేవిధంగా అసెంబ్లీ సమావేశాలు, అదేవిధంగా కొన్ని గ్రామాలు మండలాల విభజనకు సంబంధించిన గెజిట్ కూడా ఇవాళ రానున్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉంది. ఇకపోతే రెండో అంశానికి వచ్చేసరికి కాక గురించి మాట్లాడదాం. సర్కారు వద్ద డబ్బులు నిల్లన్న ఎవరు? ఈటల రాజేందర్. యాసంగికి రైతు భరోసా ఇస్తామంటున్న భట్టి విక్రమార్క. కేసీఆర్ది భయపెట్టే బ్లడ్, ఆయనను ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేకే అక్రమ కేసులు. ఎన్ని కేసులు పెట్టినా నిప్పు కనకల్లా బయటికి వస్తాం. ఫస్ట్ ఫామ్ హౌస్ నుంచి బయటికి రావే తల్లి, పంచాయతీకున్న వారెత్తు. నిప్పు కణికల్లా నువ్వు బయటికి వచ్చిన తర్వాత ముందు మీ నాయన మీ అయ్యను ఫామ్ హౌస్ నుంచి బయటికి రమ్మను. ఫామ్ హౌస్ లో పండుకొని పిరుకొని లెక్క బయటికి వస్తలేడని అంటారు. మళ్ళీ నిప్పు కణికలు లెక్క అది ఇది అని పెద్ద పెద్ద పగడ్బాలు ఎందుకమ్మా? అమ్మా నువ్వు లిక్కర్ రాని లిక్కర్ పంచాయతీ మాట్లాడు, కోటర్ ఎంత హాఫ్ ఎంత మాట్లాడు, అయ్య గురించి ఎందుకు? మీ అన్న గురించి మాట్లాడతా నేను. ఎవరైనా ఉండేది ఉంటే పంపుర్రా కవితకు మాట్లాడేది. ఎవరు ఫస్ట్? నేనే ముందు అరెస్ట్ చేస్తా. లేదు లేదు నేనే అరెస్ట్ చేస్తా. లేదు లేదు మీరు ఎవ్వరు కాదు నేనే అరెస్ట్ అవుతా, మీరు ఎవ్వరు కాదు నేనే అరెస్ట్ అవుతా అని కేటీ రామారావు చెప్తా ఉండు. దానికి సంబంధించి ఏసీబీనా ఈడీనా? కేటీఆర్ ను ముందుగా అరెస్ట్ చేసేది ఎవరు? ఫార్ములా ఈ కార్ రేస్ లో కేసుపై పొలిటికల్ వర్గాల్లో జోరుగా డిస్కషన్. ఇప్పటికే వేగం పెంచిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ విచారణకు హాజరు కావాలంటూ నిందితులకు నోటీసులు. కోర్టు ఉత్తర్వులతో అవినీతి నిరోధక శాఖకు అడ్డంకులు. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయగానే ఈడీ ఎంట్రీపై అనుమానాలు. బీజేపీ బీఆర్ఎస్ సంబంధాలపై మరోసారి చర్చ.
ఈడీకి ఎందుకు తొందర? ఈ నెల 31 వరకు కేటీఆర్ అరెస్ట్ చేయొద్దని హైకోర్టు ఆదేశించడంతో ఏసీబీకి అడ్డంకులు ఎదురయ్యాయి. మరోవైపు ఈడీ మాత్రం దర్యాప్తును ముమ్మరం చేస్తుంది. ఒకవేళ ఈడీ ముందుగానే కేటీఆర్ సహా ముగ్గురు నిందితులను అరెస్ట్ చేస్తే ఏసీబీ ఎలా ముందుకు వెళ్తుందనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏసీబీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయగానే ఈడీ వెంటనే ఎంటర్ అయి కేసు నమోదు చేసింది. హాజరు కావాల్సిందిగా ముగ్గురికి నోటీసులు జారీ చేసింది. కేటీఆర్ పేరు తెరపైకి రావడంతో ఈ కేసు రాజకీయ రంగు పులుముకుంది. ఫార్ములా ఈ కార్ రేసులో ఈడీ దర్యాప్తు చేపడంతో దీని వెనుక బీజేపీ హస్తం ఉన్నదని పొలిటికల్ వర్గాల్లో అనుమానం వ్యక్తమవుతున్నాయి. ఈడీ, సిబిఐ, IT లాంటివన్నీ బీజేపీ జేబు సంస్థలని ముందు నుంచి ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ ఒక చర్చ నడుస్తా ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఏసీబీ, తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుంది. ఈడీ, పోతే సిబిఐ, లేకపోతే ఇంకేంటి, ఇవన్నీ కేంద్రం కన్సర్న్లో ఉంటాయి. అయితే ఏసీబీ ఎప్పుడైతే దూకుడుగా వ్యవహరించి ఫార్ములా ఈ కార్ రేస్ కు సంబంధించి కేటీఆర్ ను, అదేవిధంగా గురునాథ్ రెడ్డి, ఇంకెవరో ఇంకెవరో వీళ్ళను, అరవింద్ కుమార్ ను ఎప్పుడైతే A1, A2, A3లుగా FIR నమోదు చేసిందో, నమోదు చేసిన కొన్ని గంటల్లోనే బీజేపీ కనుసన్నల్లో ఉండే ఈడీ ఎంటర్ అయింది. ఇప్పుడు జరిగేది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవ హైకోర్టు 31 తారీఖు వరకు కేటీఆర్ ను అరెస్ట్ చేయాలని విచారణ చేయమని. కానీ 31 తారీఖు లోపే ఈడీ వీళ్లను విచారణ పేరుతో గుంజుకపోతే అప్పుడు ఏసీబీ విచారణ ఆగిపోయే పరిస్థితి వస్తుంది. అంటే మళ్ళీ తెర వెనుక కారు కమలం కలిసి రాజకీయం చేస్తున్నట్టుగా అనుమానపడాల్సి వస్తూ ఉంది. ఇకపోతే హై రైజ్ ఎంత సేఫ్? ఓకే, హై రైజ్ ఎంతసేపు అగ్ని ప్రమాదాలు సంభవిస్తే అదుపు చేయడం ఎలా? 54 మీటర్ల వరకే అందుబాటులో క్రేన్ల 18 అంతస్తుల వరకు మాత్రమే వెళ్ళగలిగే ఛాన్స్. హైదరాబాద్ చుట్టుపక్కల భారీ భవంతులు ఒక్కో భవనంలో 20 నుంచి 50 అంతస్తులు. 4 స్పేస్ ఇండెక్స్ కు నో కండిషన్స్, ఎమర్జెన్సీ ఎస్కేప్ లిఫ్టుల ఏర్పాటుపై అనుమానాలు, రక్షణ చర్యలపై దృష్టి పెట్టాలంటున్న నిపుణులు. పోలీస్ శాఖలో ఆగని ఆత్మహత్యలు. Kolcharam head constable Sai Kumar suicide. వివాహేతర సంబంధం అంటగట్టారని మనస్తాపం. సిద్దిపేటలో అప్పుల బాధతో కానిస్టేబుల్ ఫ్యామిలీ ఆత్మహత్యం. భర్త మృతి, చికిత్స పొందుతూ భార్య పిల్లలు. పోలీస్ వ్యవస్థ కొంచెం డిప్రెషన్లకు పోతా ఉన్నట్టున్నది. సూసైడ్ల పరంపర నడుస్తా ఉన్నది. ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టాలి. హెల్త్ వర్సెస్ ఆర్అండ్బి, టీజీఎంఎస్ఐడిసికి కొత్త మెడికల్ కాలేజీల నిర్మాణ కాంట్రాక్ట్. బీఆర్ఎస్ హయాంలో ఆర్ఎండ్బికి ఇంపార్టెన్స్, ఇష్టారీతిన కట్టారని వైద్య ఆరోగ్య శాఖ ఫిర్యాదు. రోడ్ల భవనాల శాఖ ఇంజనీర్ల అసంతృప్తి. సెక్రటేరియట్ లో హాట్ టాపిక్, రెండు శాఖల మధ్య ఫైట్. ఇది మనం చెప్దాం, చాలా మంది తెలియదు ఇది. ఈ టీజీఎంఎస్ఐడిసి అంటే ఏంది, ఆర్అండ్బి ఏంది అని అనుకుంటున్నాం. ఏం లేదు, చిన్న లాజిక్, సింపుల్గా కొట్టేద్దాం, 1 మినిట్లో కొట్టేద్దాం.
హాస్పిటల్స్. ఓకే, దీనికి ఒక సపరేట్ శాఖ ఉంటుంది, TGMSIDC అని ఒక సపరేట్ శాఖ ఉంటుంది. అయితే కేసీఆర్ గవర్నమెంట్ ఏం చేసింది, కేంద్రం నుంచి ప్రతి ఊళ్ళో పల్లె దవాఖానా సబ్ సెంటర్ కట్టడానికి డబ్బులు పంపించింది, మనీ అట్ బీజేపీ. పంపించిన తర్వాత వాళ్ళు నేరుగా కలెక్టర్కు పంపిస్తారు. కలెక్టర్ వాళ్ళు ఏం పంపించారు, 20 లక్షల రూపాయలు ఒక్కో ఊరికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, 20 లక్షలు మేము కేంద్రం నుంచి ఇస్తా ఉన్నాము, దీనికి మీరు ఒక అదనంగా 10 లక్షలు కలపండి, కలిపితే సబ్ సెంటర్ అయితే దాంట్లో మౌలిక వసతులు అవుతాయి అని చెప్పింది. చెప్పిన తర్వాత నేను ప్లాన్ చేసిండు. ప్లాన్ చేసి ఏం చేసిండు, ఇట్లా అని ఇట్లా ఆర్అండ్బి శాఖను తీసుకొచ్చిండు. ఆర్ఎన్బిని తీసుకొచ్చిండు. ఎందుకు, ఈ 20 లక్షలల్లా వీళ్ళని అడిగిండు, టిఎస్ఎంఎస్ ఐడిసి వాళ్ళని 20 లక్షలల్లా మీరు సబ్ సెంటర్ కడతారా అని అడిగిండు. సార్ 10 లక్షలు గవర్నమెంట్ తెల మన రాష్ట్రం కూడా కలపాలి కదా సార్, 30 లక్షల ఎక్సలెంట్ అవుతుంది, మంచిగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవుతుంది అని వీళ్ళు చెప్పారు. చల్ యూజ్లెస్ ఫెలో, తలకాయ లేదురా నీకు, దిమాక్ లేదురా, 20 లక్షలు ఆడు కేంద్రం ఇస్తా ఉన్నాడు, మళ్ళీ మనం 10 లక్షలు కలిపిడేదిరా, యూజ్లెస్ ఫెలో అని ఇట్లా అన్నాడు. అని ఆర్ఎన్బిని పిలిచిండు. ఇక్కడ నుంచి పిలిచి, అరే భయ్ 20 లక్షలు కేంద్రం ఇస్తాందిరా, 17 లక్షలల్లా బిల్డింగ్ కట్టాలి, 17 లక్షలలోనే హాస్పిటల్ కట్టాలి, అయితే దారా భయ్ జీ హుజూర్ అన్నారు. ఇట్లా వాళ్ళు జీ హుజూర్ కడతాం, తప్పేమున్నది, కూసిపోయే గోడలు, పాసిపోయే రేకులు, పలిగిపోయే టైల్ ఎత్తాం, కడతాం హుజూర్ అని చెప్పింది. చెప్పిన తర్వాత 17 లక్షలకి వీళ్ళకు, అరే 17 లక్షల కంప్లీట్ చేయరా అని చెప్పిండు. వీళ్ళు డిజైన్ చేసి మానిపులేట్ చేసి 2 సార్లు సున్నా వేసేది, ఒకసారి సున్నా వేద్దాం, కింద టైల్ వేసేది, దాని కింద మన సిమెంట్ వేసేది, మట్టి పోసే టైల్ వేద్దాం, ఏదో ఏదో చెప్పి 17 లక్షలు వేసారు. పంచాయతీ ఇక్కడ స్టార్ట్ అయింది. అంటే కేంద్రం ఇచ్చిన 20 లక్షలకు 10 లక్షలు అదనంగా కలిపి కట్టాల్సిన బిల్డింగ్ను వీళ్ళు కట్టం సార్, అట్లా కాదు, మనము 10 లక్షలే అంటే యూజ్లెస్ ఫెలో, నీకు తెలియదు అవునా, పైసలు ప్రైజ్ ఏమైనా పుక్కిడికి వస్తానారా, ఎట్లా పోగొడతావు అని చెప్పి 17 లక్షలకు కేంద్ర ప్రభుత్వ నిధులతోటే కంప్లీట్ చేయమని ఆర్ఎంబీకి ఇచ్చారు. ఇప్పుడు పంచాయతీ ఏంటంటే ఆ 17 లక్షలు కూడా హాస్పిటల్ కట్టిన వాళ్ళకి ఇవ్వలే. అలా నేను కూడా బాధితుండే, ఆ 17 లక్షలు కూడా హాస్పిటల్ కట్టిన వాళ్ళకి ఇవ్వలే. ఇయ్యక ఇప్పుడు పంచాయతీ ఏంటంటే వీళ్ళు టిఎస్ఎంఎస్ ఐడిసి ఉందిగా, వీళ్ళు నిర్వహించాలి ఏంది హాస్పిటల్. ఆడ రిబ్బన్ కటింగ్లు గిబ్బన్ కటింగ్లు అప్పుడు వాళ్ళ గవర్నమెంట్ ఉంటే టకటక రిబ్బన్ కటింగ్లు చేస్తారు. ఇంట్లోకి పోతే 15 లక్షల కట్టిన హాస్పిటల్లోకి వచ్చేసి పేరేపల్లి అసోటిదో, ముస్తాల అసోటిదో, అంతర్గాం అసోటిదో, ఇంకేడో ఇంకేడో సౌకర్యాలు లేవు. ఎందుకు లేవంటే ఇట్లా కాంపౌండ్ వాల్ లేదు, ఇట్లా వాటర్ లేదు. పైన సింకు పెడతారు 500 లీటర్లది, కానీ అలా నీళ్లు పోనీకి పంపు ఉండదు, పైపు ఉండదు, నీళ్లు ఉండవు. సెప్టిక్ ట్యాంక్ కడతారు, అట్లా ఫ్లష్ చేస్తే వాటర్ రాదు. దర్వాజా పెడతారు, డోర్ మాత్రం మామూలు పెడతారు, టైల్ వేస్తారు, పక్కపట్టి స్లైడ్ రాదు. అట్లా కోతలు కోసి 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 కట్టిరుగా. ఇప్పుడు టిఎస్ఎంఎస్ ఐడిసి వాళ్ళు ఏం చెప్తారు, అరే అది ఏం దవాఖానా, ఇది ఏం పంచాయతీ, ఇది ఏం కార్ఖానా, ఓ డాక్టర్ ఉంటలేడు, ఓ లైట్ ఉంటుంది, ఆ లైటింగ్ సిస్టమ్ కూడా తక్కువ ఉంటుంది అన్నట్టు. ఇది ఎట్లా ఇట్లా అయితే ఎట్లా అని ఈ టిఎస్ఎంఎస్ ఐడిసి వాళ్ళు ఇప్పుడు నిన్న సెక్రటరీ ఎట్లా కొంచెం వీళ్ళిద్దరి మధ్య గడబెడతారు. ఇప్పుడు ఆర్అండ్బి వాళ్ళు ఏమంటారంటే, మేం ముఖ్యమంత్రి గారు ఆదేశించిన తక్షణమే తక్కువ బడ్జెట్లో అత్యంత సుందరమైన హాస్పిటల్ కట్టామని ఇలా కాదు. నీ బొంద సుందరం, నీ బొక్క సుందరం, ఏం సుందరం రా నాయన, అది ఏం హాస్పిటల్, ఏం కథ, ఓ పంట లేవు రాదు, లేతే పంట రాదు, ఓ కుర్చీ లేదు, ఓ బస్సు లేదు, ఇది ఏం పంచాయతీ రా, మీరు ఎట్నో కట్టిర్రు అని లొల్లి. ఈ లొల్లి ఇది అన్నట్టు. బీఆర్ఎస్ హయాంలో ఆర్ఎన్బికి ఇంపార్టెన్స్, ఇష్టారీతిన కట్టారని వైద్య ఆరోగ్య శాఖ ఫిర్యాదు, రోడ్లు భవనాల శాఖ ఇంజనీర్ల అసంతృప్తి. పాపం వాళ్ళు మేమేం చేయమంటారు అబ్బాయి, కేసీఆర్ చెప్పిండు, మా ఈయన చెప్పుకున్నాడు, మేము గీత గీసినాం, వాడు కట్టిండు. సెక్రటేరియట్ లో హాట్ టాపిక్ గా రెండు శాఖల మధ్య ఫైట్. ఈ రెండు శాఖల ఫైట్ కు సంబంధించి కంక్లూజన్ ఓడగొట్టేసినాం. ఇది అన్నట్టు. ఇంకేం నడుస్తుందా? రాష్ట్రంలో తగ్గుతున్న అటవీ విస్తీర్ణం రెండేళ్లలో 100 చదరపు కిలోమీటర్ల మేర తగ్గిన విస్తీర్ణం, 12 జిల్లాల్లో తగ్గితే మరో 6 జిల్లాల్లో పెరిగిన విస్తీర్ణం. ఆదిలాబాద్ లో ఎక్కువగా 115 కిలోమీటర్ల మేర తగ్గుదల, భద్రాద్రి కొత్తగూడెంలో 95 కిలోమీటర్ల మేర తగ్గుదల. స్మగ్లింగ్, పోడు, అడవుల ఆక్రమణ, ప్రకృతి విపత్తులతో నష్టం ఇండియా స్టేట్ ఫారెస్ట్ రిపోర్ట్ లో వెల్లడి. ఎస్, నేను ఎవడో చెప్పిండు పెద్ద పులి వచ్చింది తోడు కోసమా ఏమో వచ్చింది తిండి కోసమా అని. మరి మీరు అడవులు ఎక్కడికక్కడ కట్ చేసి కలపను మొత్తం స్మగ్లింగ్ చేసి పుష్ప ది రైజింగ్ను పెట్టి అడవులు నరికేస్తామంటే ఎట్లా ఇట్లా అవుతుంది. జనవరి విడుదల, వచ్చే నెలలోనే కులగణన సర్వే రిపోర్ట్ బయటికి, ఎస్సీ వర్గీకరణ కమిషన్ రిపోర్ట్ కూడా స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై ప్రకటన, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, జాబ్ నోటిఫికేషన్లు అప్పుడే. కొత్త ఏడాది మొదటి నెలలోనే రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటనలు చేయనున్న ముఖ్యమైన సున్నితమైన అంశాలకు సంబంధించి ఎలాంటి నిర్ణయాలు ప్రకటిస్తుందనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొనుతున్నది. వచ్చే నెలలో కులగణన సర్వే రిపోర్టును ప్రభుత్వం రిలీజ్ చేయనుంది. దాంతో పాటు స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లపై నిర్ణయం తీసుకుంది. అలాగే ఎస్సీ వర్గీకరణపై ఏర్పాటైన 1 మ్యాన్ కమిషన్ కూడా వచ్చే నెలలోనే రిపోర్టును ప్రభుత్వానికి సమర్పించనున్నది. దీనికి సంబంధించి చూద్దాం.
కులగన్న ఎస్సీ వర్గీకరణ రిపోర్ట్ సిద్ధం. ఇదే నెలలో మరో 3 ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా వంటివి జనవరిలో మొదలు కన్నవి. తెలంగాణ రాష్ట్రంలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా స్థానిక సంస్థలు నిర్వీర్యం జరుగుతూ ఉన్నాయి. స్థానిక సంస్థలు లేకపోతే లైట్ వేసేటోడు, లేకపోతే మోరీ తీసేటోడు, లేకపోతే పరిశుభ్రమైన వాతావరణం కల్పించాలంటే తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం 100కు 100% స్థానిక సంస్థలు, అదేవిధంగా నామినేటెడ్ పోస్టులను కల్పించినట్లయితేనే వ్యవస్థ ఒక కేంద్రీకృతంగా కాకుండా వ్యవస్థ బాగుపడుతుంది. మనం దాన్ని వీలైనంత తొందరగా చేస్తే ప్రజలకు అందుబాటైన సంక్షేమ పథకాలు తొందరగా వస్తాయి. ఇలా రేషన్ కార్డు కావాలంటే అధికారిని పోయి అడగాలంటే అధికారి సమాధానం ఉండదు, రెస్పాన్సిబిలిటీ తక్కువ. అదే ఒక ఎన్నుకున్న సర్పంచ్కో ఎంపీటీసీకో మోర్ దాన్ రెస్పాన్సిబిలిటీ, వాడు ఊళ్ళో ఉంటాడు, ఊళ్ళో సమాధానం చెప్పాల్సి వస్తుంది, ఓటు కోసం పోతాడు, ఓటు వేయించుకుంటాడు. కాబట్టి స్థానిక సంస్థల నిర్వహణ జరగకపోయినా, నామినేటెడ్ పదవుల నిర్వహణ జరగకపోయినా తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఏ ఏ అంశాలు దోహదపడ్డాయో ఆ అంశాలు కొద్దిలా ఉత్సాహంగా ఉండని పరిస్థితి వస్తూ ఉంటది. ఇకపోతే ఏందమ్మా మాది భయపడే రక్తం కాదు, భయపెట్టే బ్లడ్. అయ్యో తల్లి, నీ గురించి చెప్తున్నావు. కేసీఆర్ని ఎదుర్కోలేకనే నాపై రామన్నపై కేసులు వచ్చేది. బీఆర్ఎస్ శాఖం స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటు. కవిత, మనం ఆ సవాల్ మాట్లాడుకుందాం. ఎమ్మెల్సీ మేడం గారు, దమ్ముంటే ఢిల్లీ లిక్కర్ పై ఎయ్యి అని రాధాకృష్ణ ఇంటర్వ్యూలో నువ్వు చెప్పినావు. ఓ ప్రిన్సిపల్లా మేము లెటర్ ఇస్తాం, వాళ్ళు లెటర్ ఇస్తారు, చూసుకుంటామని అన్నావు. వాళ్ళు లెటర్ ఇచ్చారు, నేను తీసుకుపోయి లోపల వారేసారు. నువ్వు 3 నెలలకు 4 నెలలకు బయటకు వచ్చినావు. బయటకు వచ్చినాక ఒక ఏడ్చి ఏడ్చినవా? నేను మొండిని, నన్ను జగమొండి చేసిర్రు, నేను వాళ్ళంతా చూస్తా. ఆ రోజు గూత కూడా రాలేకనే నా లెక్కనే. మళ్ళా వచ్చి ఏడ్చుకుంటే చెప్పి మళ్ళీ మాది ఏడ్చే రక్తం కాదు, భయపెట్టే బ్లడ్ కాదు. మీ నాయన మొత్తం గజగజ వనుక్కుంటా 10 నెలల నుంచి ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటకు వస్తలేడట భయానికి. మళ్ళీ భయపెట్టే బ్లడ్ కాదంటే ఎట్లా? మీరు భయపడే బ్లడ్ కాదంటే భయపడే వస్తలేడు అంటారు. ఇవాళ అసెంబ్లీ నడతా ఉంది, మీ నాయన బొమ్మని చూద్దా. పెద్ద పెద్ద మాటలు ఎందుకమ్మా? మీ అన్న గురించి, మీ అన్న మీద కేసు ఒకటి పెట్టిండు, దమ్ముంటే పెట్టు, రమ్మని ఈడీ వస్తాడా మోడీ వస్తాడా, నేను జైలుకి వెళ్తా, వ్యాయామం చేస్తా, ఫిట్టుకుంటా, స్టార్ లెక్క అయితా వచ్చి పాదయాత్ర చేస్తాను. మళ్ళీ కోట్ల పాటు తిరుక్కుంటా పెద్ద పెద్ద డైలాగులు, మీరు డైలాగులు కొట్టుడు, వాళ్ళు వచ్చాడు, మళ్ళీ తుర్రన పోయి చాక్కోండి. ఏంది పంచాయతీ? పాపం బీఆర్ఎస్ కార్యకర్తలు అయోమయం, అయ్యే బ్యాంక్ మా పెద్ద పులి అనుకునేసరికి మళ్ళీ మీరు పిల్లి అయిపోతారు. ఈ పంచాయతీ అంత ఎందుకు? వదిలేరు. కొత్తగా మీరు జనాలు కన్ఫ్యూజ్ చేయకురి. బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడే నైతిక హక్కు మీకున్నదా? 10 సంవత్సరాల అధికారంలో ఉండి 37% రిజర్వేషన్ను 22%కి బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చిన చండాలమైన ఘనత మీ నాయనది. అందులో నువ్వు ఎమ్మెల్సీవి, అలా నువ్వు ఎంపీవి, మీ అన్న మినిస్ట్రీ, మీ బావ మినిస్ట్రీ, ఇంతమంది ఉండి అంత గలీజ్ చేసారు. మళ్ళీ నువ్వు బీసీల గురించి మాట్లాడితే ఎట్లా? కాబట్టి మంచిది.
మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 సేవ్ చేసుకోండి. మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.